Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి డాక్టర్ గారి యొక్క సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మా యొక్క వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ naatu vydhyam డాట్ కామ్కి లాగిన్ కాగలరు. సో ఫ్రెండ్స్, ఎంతో మంది ఎలాంటి ఫుడ్ తీసుకుంటే ఆరోగ్యానికి మంచిదో తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి కోసం నానమ్మ చేతి వంటలు అని ఒక ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. జస్ట్ గూగుల్ సెర్చ్లోకి వెళ్ళి నానమ్మ చేతి వంటలు అని కనుక టైప్ చేసినట్లయితే ఈ లోగో ఓపెన్ అవుతుంది. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మా కొత్త న్యూస్ న్యూస్ ఛానల్. దీనివల్ల మీకు ఎలాంటి ఫుడ్ తినాలని దాని గురించి ఒక మంచి గైడెన్స్ అనేది మీకు లభిస్తుంది. ఈరోజు సమస్య, చాలామంది కూడా thairoid వాపుతో బాధపడుతూ ఉంటారు. చాలా చాలా చిన్న వయసులోనే ఇరవై ముప్పై సంవత్సరాలు చాలా మంది కూడా ఈ thairoid కి గురవుతున్నారు. దీనివల్ల అనేక రకాలైన సమస్యలకు వారు గురవుతూ ఉంటారు. కొంతమంది లావు అవుతుండడం, కొంతమంది చిక్కిపోతూ ఉండడం జరుగుతుంది. అయితే ఈ వాపు కూడా చూడడానికి మెడ కింద వాపు వచ్చేసి ఈ thairoid గ్రంథులు వాచిపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. చూడడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో అలాంటి వారి కోసం ఇప్పుడు నీకు ఒక అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. ఈ చిట్కాని కనుక మీరు క్రమం తప్పకుండా ఫాలో అయినట్లయితే అతి తక్కువ, అంటే నేను ఎంత అని ఎన్ని రోజులని ఖచ్చితంగా చెప్పలేను, ఎందుకంటే ఒక్కొక్క తీవ్రత ఒక్కొక్క రకంగా ఉంటుంది కాబట్టి. కాకపోతే మీరు వాడే మెడిసిన్ కన్నా అతి తక్కువ టైంలోనే ఈ వాపు అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. సో అది ఏంటి, ఎలా వాడాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ వాపు స్త్రీలలో కానివ్వండి, పురుషులలో కానివ్వండి, ఎవరైనా సరే ఈ చిట్కాను వాడుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా వన్ పర్సెంట్ కూడా రాదు. సో కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేకుండా హ్యాపీగా వాడుకోవచ్చు. దీనికి మనకు కావాల్సిందల్లా anthara thamera. anthara thamera చెట్లు అనేది దాదాపుగా పొలాలలో నీరు ఎక్కువగా ఉన్న, అంటే పలచటి నీరు ఉన్న ప్రాంతాలలో, పొలం గట్ల దగ్గర, అదేవిధంగా చెరువు గట్ల దగ్గర ఈ anthara thamera చెట్లు అనేవి మనకు క్లియర్గా చూడండి. ఆకు కూడా చూసినట్లయితే మీకు ఒక లవ్ షేప్ లాగా కనబడుతూ ఉంటుంది. అలాగే తామర పువ్వు లాగా చుట్టూ అన్ని పెరుగుతుంటాయి. సో సింగిల్గా కూడా చూపిస్తే చూడండి, ఇలా ఉంటుంది పువ్వు. ఓకేనా, నీటి పైన ఇలా తేలుతూ ఉంటుంది. ఈ పువ్వు ఈ ఆకులను తీసుకొని రండి. తీసుకొని వచ్చి వీటిని ఏం చేయాలంటే ఎండబెట్టండి. ఎండబెట్టిన తర్వాత కొంచెం పొడి పొడిగా ఎండిన తర్వాత, అంటే ఇట్లా నలిపితే కనుక మనకు పొడి పొడిగా రావాలి. సో అలా ఎండిన తర్వాత దీన్ని సమానంగా లేదంటే కొద్దిగా తక్కువ మోతాదులో అయినా ఆవ నూనె కలపండి. ఓకేనా, ఆవ నూనె వేసి బాగా అంటే రుబ్బి ఒక లేహ్యం లాగా తయారు చేసుకోండి. మరీ పల్చగా కాకుండా మరీ చిక్క కాకుండా ఒక లేహ్యం లాగా తయారు చేసుకొని ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఈ thairoid వాపుకి మర్దన చేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు మర్దన చేసి వీలుంటే ఏదైనా క్లాత్ లాంటిది కట్టుకొని పడుకోవచ్చు. ఇలా కనుక ప్రతిరోజు చేస్తూ ఉంటే మీకు ఈ వాపు అనేది పూర్తిగా అతి తొందరగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇందులో ఎలాంటి డౌట్ కూడా అవసరం లేదు, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. అంతేకాకుండా ఇదే చిట్కాని మనం sibbemకు కూడా వాడచ్చు. sibbem అంటే చాలా మందికి మెడ ప్రాంతంలో, వీపు ప్రాంతంలో, ఒంటి మీద తెల్లగా మచ్చలు అవుతూ ఉంటాయి, sibbem అంటారు దీన్ని. ఈ sibbem కూడా పూర్తిగా ఈ ప్రాబ్లం, ఈ స్కిన్ డిసీజ్ కూడా పూర్తిగా ఈ anthara thamera వల్ల తగ్గిపోవడం జరుగుతుంది. ఎంత పెద్ద sibbem ఉన్నా సరే రోజు కనుక నేను చెప్పినట్టుగా ఈ లేహ్యాన్ని కనుక మీరు మర్దన చేసుకొని ఎండకు ఒకటి రెండు ఒకటి నుండి రెండు గంటలు సుమారు ఒక గంట పాటు కనుక ఎండకు కూర్చున్నట్లయితే తప్పకుండా ఈ sibbem కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఇందులో కూడా ఎలాంటి డౌట్ లేదు, ఖచ్చితమైన రిజల్ట్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీ సమస్య మరింత తీవ్రంగా ఉన్నా లేక మరే ఇతర సమస్యలతో బాధపడుతూ ఉన్నా మాకు ఫోన్ చేయొచ్చు. మా యొక్క mobile numbers eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double ఫోర్కి కాల్ చేయవచ్చు. లేదా నేరుగా మమ్మల్ని సంప్రదించాలనుకుంటే మా యొక్క address doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code five zero six one six four. So friends, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.